Hi friends, good morning అందరికీ. ఇది ఒక చీర చూడండి, కాటన్ అండ్ సిల్క్, చిన్న సిల్క్ మిక్స్డ్. పెద్దవాళ్ళు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, బ్లూ, ఇంకు బ్లూ అన్నమాట. ఇది కలరు ఇంకు బ్లూ. ఇంకు బ్లూకి గోల్డ్ అండ్ పర్పుల్ బార్డర్ వచ్చింది. కింద పైన కూడా పర్పుల్ అండ్ గోల్డ్ కలర్ వచ్చింది. ఆ తర్వాత ప్రింట్ వచ్చింది చూడండి, గోల్డ్ ప్రింట్ వచ్చింది. ఫ్లవర్స్ ఫ్లవర్స్ గుత్తులు గుత్తులు లాగా వచ్చాయి, స్టార్స్ లాగా వచ్చాయి. చాలా నాకైతే మంచి బాగా ఇది ఎలా కట్టుకుంటే అలాగే ఉంటుందండి. కుచ్చుళ్ళు అస్సలు కదలవు, స్టెప్ కూడా కదలదు, ఎలా పెట్టుకుంటే అలాగే ఉంటుంది. ఆ తర్వాత ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు వేసి చూద్దాం. వేసుకోవాలి కదా మనము, మనం వేసుకుంటేనే కానీ మనకి ఏది తెలియదు. ఇలాగనమాట. మా గోల్డ్ పళ్ళు వచ్చింది, గోల్డ్ ప్రింటే వచ్చింది అనమాట. చూడండి, బాగుంది కదా, మీకు నచ్చిందా? ఓకేనా రాము? ఓకేనా?
సూపర్గా ఉంది మేడం గారు, చాలా లైస్గా ఉంది మీది.
Thank you. నైస్గా ఉంది కలర్ కూడా, మంచి రిచ్ కలర్ వచ్చింది అనమాట.
ఓకే, చాలా డి శ్రావణ మాసంలో తేండి మేడం గారు ఇలాంటివి.
చాలా అలాగే అలాగే తప్పకుండా ఇలాంటి చీరలు తెద్దాము. మనం తెచ్చినవి వేరే వెరైటీ ఉన్నాయి, ఇది కూడా చూసాను కాబట్టి మంచి ఇలా తీసుకొస్తాను, మంచి colours.
సరే సరే మేడం గారు, okay, Bye bye.
Okay, bye bye.